నమస్తే అండి రాజేష్ డైరీ ఫోమ్ నుంచి మాట్లాడుతున్నాం మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి రాజేష్ డైరీ ఫోమ్ చూడండి ఈ ఒక ముప్పై ఆవులు అయితే సేల్ కొరకు ఉన్నాయండి చూడండి అమ్మకానికి ఉన్నాయి మంచి క్వాలిటీ టాప్ క్వాలిటీ అండి చూసారు కదండి ఈ ఆవులు మంచి టాప్ క్వాలిటీ ఆవులు చూడండి రోజు మీద ఒక ముప్పై ముప్పై ఐదు లీటర్లు పాలిచ్చి ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయండి ఒక రోజుకి ముప్పై నుండి ముప్పై ఐదు లీటర్లు పాలిచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయి మీరు డైరెక్ట్ రావచ్చు మధ్యలో ఎవరు అవసరం లేదు మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా నా వెహికల్ ఉన్నాయి డీజిల్కి డబ్బులు ఇస్తే చాలు మీ ఇంటి దాకా పంపిస్తాను చూడండి ఇవ్వండి లే లేదు రాజు వది ఇగోండి ఇది ఉదయం పదిహేను సాయంత్రం పదిహేను ఇస్తుందండి చూడండి ఈ టైప్ ఆవులన్నీ నా దగ్గర ఉన్నాయండి మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నా డ్రైవర్నిచ్చి కార్ ఇచ్చి పంపిస్తానండి మీరు మా ఫామ్కి రావచ్చు నేరుగా తీసేయండి ఇంగొని దేవి సై టాప్వాలిటీ అవండి ఇదైతే 40 లీటర్లు అవుతదండి రోజు మీద 40 లీటర్లు అవుతుంది ఐటు గంట చూడండి ఈ కొండే చూశారు కదండి ఇంగొన 나오ది దె ద 뭐 లేదు అవునండి మీకు ఎవరికైనా అవులు కాగితే స్క్రీన్పై నా నెంబర్ పెడతానండి మీరు డైరెక్ట్ రావచ్చు మీకు రోజు మీద ఇరవై నుండి నలభై లీటర్లు పాలు ఇచ్చి అయితే నా దగ్గర ఉన్నాయి రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను నా కార్ ఇష్టం తీసుకొస్తాం జరుగుతుంది ట్రాన్స్పోర్ట్ వెహికల్ కూడా నాయ ఉన్నాయండి రాజేష్ డైరీ డైరీపం రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాకు గ్రామం అండి ఉంటాం సార్